lacchagadda, maagadda, లక్ష్మీగడ్డ, moramgadda, bhuchakragadda ఇవన్నీ కూడా bhuchakragadda యొక్క పేర్లు. చాలామందికి తెలిసిన పేరేంటంటే bhuchakragadda. ఇది మనం జాతరలలో కానీ సంబరాలలో కానీ జరిగినప్పుడు గిరిజన ప్రాంతీయ వాసులు ఎక్కువగా అమ్ముతూ ఉంటారు. వీటి వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి పురాతన కాలం నుంచి ఇప్పటి వరకు కూడా వీటి ఆదరణ అనేది కోల్పోలేదనే చెప్పవచ్చు. ఇందులో ఎన్నో రకాలైనటువంటి ఔషధ గుణాలు ఉన్నాయి. దట్టు మనకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది లేకుండా రక్త విరోచనాలను తగ్గిస్తుంది. కడుపులో ఉన్నటువంటి పుండ్లను అంటే అల్సర్ను తగ్గిస్తుందన్నమాట. ఫైబర్, విటమిన్స్ కూడా మన బాడీకి కావలసినవన్నీ కూడా ఇందులో పుష్కలంగా ఉంటాయి. ఈ భూచక్ర గడ్డను తినడం వల్ల బాడీలో ఉన్నటువంటి హీట్ని ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా కూల్ చేస్తుంది. అదృష్టానికి, సంపదకు ప్రతీకగా, దేవుడి ప్రసాదంగా చెంచులు ఈ భూచక్ర గడ్డను భావిస్తూ ఉంటారు. ఇలాగే మహాకుంభమేళ జరిగినటువంటి ప్రయాగ్‌రాజ్లో ఎక్కడ పడితే అక్కడే ఈ భూచక్ర గడ్డలు అయితే ఉన్నాయండి. అక్కడ ఒక బోర్డు రాసి పెట్టారు, అదేంటని చదివాను. అందులో ఇలాగా
సారాంశం.
సారాంశం ఏంటంటే శ్రీరాముడు పద్నాలుగు సంవత్సరాల వనవాసం చేసినప్పుడు ఇదే తిన్నాడంట ఆయన. ఇది తినడానికి చాలా టేస్ట్ గా ఉంటుందంట. అట్లానే హెల్త్ కూడా మన బాడీ మొత్తం కూల్ చేస్తుందంట. అందుకోసమే ఇది భూచక్ర గడ్డ అంటారు తెలుగులో అయితే. పది రూపాయలకు రెండు ఇస్తున్నారు. ఇది ఫైవ్ రూపీస్కి ఒకటి అనమాట. ఈ స్పూన్ ఇంత సన్నగా స్లైసెస్ కట్ చేసి.
ఈ భూచక్ర గడ్డను చాలా సన్నగా ఒక పొరలాగా తీస్తారనమాట. ఎంత సన్నగా పొరలు తీస్తారో అంత టేస్టీగా ఉంటుంది. అందుకోసమనే సన్నగా చేసినవే అమ్ముతూ ఉంటారు. వీటిపైన కొంచెం చక్కెర కానీ లేదా తేనె కానీ వేసుకున్నట్లయితే టేస్ట్ ఇంకా బాగుంటుంది. లేదంటే లైట్గా వగరుగా ఉంటుంది. డైరెక్ట్గా తినేయొచ్చు. మేము కూడా అలాగే తిన్నామండి. కానీ ఎన్నో ఔషధ గుణాలు మాత్రం ఇందులో ఉన్నాయనేది మాత్రం ఖచ్చితంగా మనం నమ్మదగినటువంటి విషయం.